ఉండండి నా రెండు నిమిషాలు.
జయప్రదం చేయండి ఫీజు పోరును. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
ఫిబ్రవరి ఐదున జరిగే ఫీజు పోరుకు, ఫిబ్రవరి ఐదున జరిగే ఫీజు పోరుని
జయప్రదం చేయండి.
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం. జగన్మోహన్ నాయకత్వం, జగన్మోహన్ నాయకత్వం.
విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలి. వసతి దీవెన బకాయిలు వెంటనే చేయాలి. వసతి దీవెన బకాయిలు వెంటనే విడుదల చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే. ఐదవ తేదీ జరగబోయే ఫీజు పోరుకు, ఐదవ తేదీ జరగబోయే ఫీజు పోరుకు జై జగన్, జై వైఎస్ఆర్ పార్టీ.
ఈ రాష్ట్రంలో ఉన్నత విద్య అభ్యసించే విద్యార్థి విద్యార్థినులు కూడా ఎంతో అన్యాయానికి కూడా గురవుతున్నారు ఈ కూటమి ప్రభుత్వం చేతిలో కూడా. ఎనిమిది మాసాలు కావస్తా ఉంది ఈ ప్రభుత్వం ఏర్పడి. ఈ ప్రభుత్వం చేత అన్ని కాలేజీలకు ఈ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు క్వార్టర్లో, సంవత్సరానికి మూడు క్వార్టర్లో ఫీజునంతా కూడా చెల్లించేవారు కాలేజీ యాజమాన్యాలకి. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి చంద్రబాబు నాయక నాయకత్వంలో వచ్చిన తర్వాత దాదాపుగా ఎనిమిది మాసాలు పూర్తి కావస్తున్నా కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు గత ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయకత్వంలో ఉండే అప్పటి కూటమి ప్రభుత్వం కూడా పదిహేడు వందల ఎనభై కోట్ల రూపాయలు ఆ రోజు విద్యార్థులకు బకాయిని కూడా పెట్టింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంతో పాటు గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా పెండింగ్ పెట్టిన ఫీజు రియంబర్స్మెంట్లో పదిహేడు వందల ఎనభై కోట్లతో పాటు నాలుగు వేల కోట్లు ఒకే విడతలో కూడా విడుదల చేసిన ఘనత కూడా ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిది, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు ఇంతవరకు కూడా ఒక్క ఫీజు ఒక్క రూపాయి కూడా చెల్లించిన వైనం. ఇప్పటికే కాలేజీల యాజమాన్యం విద్యార్థులపైన కూడా పెద్ద ఎత్తున ఒత్తిడి కూడా పెంచింది. వారికి అందరికీ కూడా కాలేజీలు కూడా మేము రానియము, రేపు మార్చిలో కానీ ఏప్రిల్లో జరగబోయే పరీక్షల్లో కూడా మిమ్మల్ని ఎగ్జామినేషన్ కూడా కూర్చోబెట్టుకోమని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున కూడా వారిపైన ఒత్తిడి పెంచుతూ ఉన్నారు. ఒత్తిడి గురవుతున్నారు, ఎంతో ఆందోళన చెందుతున్నారు. తల్లిదండ్రులు వారి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే అమ్మఒడి అవన్నీ ఇవ్వకుంటే కాలేజీల్లో, నారాయణ లాంటి కాలేజీల్లో కూడా వారు ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్న విషయాలు కూడా చాలా కూడా కోకొల్లలు ఇక్కడంతా కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న విషయాలు కూడా గమనించాలి. అందుకోసమే గతంలో మేము ఇప్పుడే ఇప్పటికైనా కానీ ప్రభుత్వం కానీ వెంటనే కూడా చెల్లించకపోతే బకాయిలు కూడా మేము అందరికీ రేపు నెల అంటే ఫిబ్రవరి ఐదో తేదీ బుధవారము ఈ రాష్ట్రంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, వారితో పాటు కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేణులు అందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున ఒక ర్యాలీగా పోయి కలెక్టర్కు వినతి పత్రం కూడా ఇచ్చేసి వెంటనే విడుదల చేయాలి, లేకుంటే పోరును అనేది కూడా తీవ్రతం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేయడానికి మేమంతా కూడా వెళ్తున్నాము ఐదో తేదీ. కాబట్టి నేను ఈ రా ఈ అనంతపురం జిల్లాలో ఉండే ఉన్నత విద్య అభ్యసించేవారంటే డిగ్రీ, ఇంజనీరింగ్ కాలేజీ, ఒకటి డాక్టర్లు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వీరందరూ కూడా విద్యార్థులు అందరూ కూడా ఆ ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి వారి తల్లిదండ్రులు కూడా పాల్గొనాలని, అలాగే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా పెద్ద ఎత్తున కూడా ఆ ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. అనంతపురం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇదే కాకుండా ఆ రోజు ఐదో తేదీ బుధవారం ఉదయం పదిన్నర గంటలకు జిల్లా పరిషత్తు సాయిబాబా డిగ్రీ కాలేజ్ దగ్గర నుంచి ర్యాలీ ప్రారంభమై సప్తగిరి సర్కిల్ మీదుగా కలెక్టర్ ఆఫీసు వరకు కూడా పెద్ద ఎత్తున ర్యాలీ పోయి అక్కడ కలెక్టర్ గారి వినతి పత్రం సమర్పిస్తాం. కాబట్టి వెంటనే జిల్లాలో ఉండే అందరూ విద్యార్థులు కూడా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎవరికైతే ప్రభుత్వం అనేది కూడా ఇస్తూ ఉందో వారందరూ కూడా ఇక్కడ అక్కడికి రావాలని చెప్పి జిల్లా పరిషత్ దగ్గరికి పదిన్నరకు రావాలా, ర్యాలీలో పాల్గొనాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.